ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన సిద్ధం బహిరంగ సభకు ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో భారీగా తరలి వెళ్లిన నాయకులు. రాయచోటి ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా వైసీపీ విభాగం మైనార్టీ అధ్యక్షులు బేపారి మహమ్మద్ ఖాన్ సమక్షంలో వైసీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు, మైనార్టీ నేతలు, యువతతో కలిసి మధ్యాహ్నం అనంతపురం జిల్లా రాప్తాడులో సీఎం జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన సిద్ధం బహిరంగ సభకు వందలాది వాహనాలలో వేలాది సంఖ్యలో బయలుదేరారు. వీరందరూ కూడా గాలివీడు మండలం దగ్గర శ్రీకాంత్ రెడ్డితో కలిసి అక్కడి నుండి నేరుగా రాప్తాడుకు చేరుకుంటారని బేపారి మహమ్మద్ ఖాన్ తెలియజేశారు. ఈ సందర్భంగా బేపారి మహమ్మద్ ఖాన్ మాట్లాడుతూ చరిత్ర చెప్పుకునే విధంగా జగనన్నపై నమ్మకం, అభిమానంతో రాయచోటి నియోజకవర్గ వ్యాప్తంగానున్న వైసీపీ శ్రేణులు ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఎంతో ఉత్సాహంగా రాప్తాడు బహిరంగ సభకు సైనికుల్లా బయలుదేరామన్నారు. అన్ని వర్గాల వారికి నచ్చే విధంగా కీలకమైన ప్రకటనలు సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించే అవకాశం ఉంటుందని తెలిపారు.
జోనల్ మూడో మీటింగ్కి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఊరూరున బయలుదేరి వెళ్తున్నారు. చరిత్రలో ఇది ఒక పెద్ద సభగా మిగిలిపోతుంది అన్నటువంటిది అంచనా. ఎక్కడ కూడా ఏర్పాటు చేసిన వాహనాలు తక్కువ వచ్చి ఎక్కడికక్కడ మాకు కావాలన్నటువంటి దాంతో ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు. దాదాపుగా 10 లక్షల మంది అక్కడ గ్యాదర్ అవుతారు అన్నటువంటిది మేము అంచనా వేస్తాం. అంతకు మించవచ్చు కూడా అని అనిపిస్తుంది చూసినప్పుడు. సో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనకు ప్రజల నుంచి వస్తున్నటువంటి మద్దతుగా దీన్ని భావించవచ్చు. ఒక సంక్షేమం కానీ, ఒక అభివృద్ధి కానీ, ఒక పద్ధతిగా తను చేసి ప్రతి ఒక్కరికి చేరవేర్చాడు. ప్రతి ఒక్కరికి అంటే ప్రభుత్వం అంటే ఎలాగుంటుంది, పేద ప్రజలకు కానీ సామాన్య మానవుడికి కానీ ఏదైనా ఆఫీసులకు వెళ్ళాలంటే ఎలా, ఇలాంటివన్నీ కూడా దగ్గరగా చేర్చినటువంటిది ఎంత స్పష్టంగా వాళ్ళ కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది. కాబట్టి అభిమానం అన్నటువంటిది ఎక్కువగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్పీచ్ని వినాలన్నటువంటి ఎంతో ఉత్సాహంతో అందరూ కూడా బయలుదేరడం జరుగుతుంది.
రాప్తాడు నియోజకవర్గంలో చరిత్రలో కనువిని ఎరగని రీతిలో జరుగుతున్న సిద్ధం ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సభకు రాయచోటి నుంచి వేలాది మంది వందలాది వాహనాల్లో తరలి వెళ్తున్నారు. ఇక్కడ రాయచోటి నుంచి వెళ్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులకు రాయచోటి ప్రజలు ఆనందోత్సవాలతో చరిత్రలో నిలిచిపోయే సభకు వెళ్ళడం అందరూ హర్షించదగ్గ విషయం. అందరికీ అన్ని సౌకర్యాలు అందిస్తున్న మా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదములు.
మన రాయలసీమలోనే ఎవరు ఊహించని విధంగా 10 లక్షల వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ, నాయకులు కానీ పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేస్తున్న ఈ సభను ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ, అయితే ఈ విషయంగా రాయచోటి నుంచి మా గౌరవ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తండోపతండాలుగా బయలుదేరినాం. ఈ పొద్దు మేము వెలిగెళ్ళ దగ్గర టిఫిన్ చేసి బయలుదేరుతున్నాం సభకు. అయితే జనాలను చూస్తుంటే విపరీతమైన స్పందన, విపరీతమైన ప్రజలు విపరీతంగా ఏం చెప్తున్నారంటే, ఈ రాయలసీమలో ఎప్పుడు ఎవరు చేయని విధంగా సభ జరుగుతుంది, ప్రతి కార్యకర్త కూడా సంతోషించాల్సిన సభకు బయలుదేరుతున్నామని ఆనందం వాళ్ళ ముఖాల్లో చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఈ పొద్దు అందులో మా వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేస్తున్నారు. ఈ పొద్దు రాయచోటి నుంచి మా అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము సభకు బయలుదేరడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరూ ప్రతి రాయచోటి నుంచి కానీ, ప్రతి గ్రామం నుంచి కానీ, ప్రతి టౌన్ నుంచి, మున్సిపాలిటీ కాడి నుంచి ప్రతి ఒక్కరూ సభకు బయలుదేరి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వైఎస్ఆర్సీపీ, జై శ్రీకాంత్ అన్న, జై జగన్, జై జగన్.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.